దైవంగా భావించే ప్రసాదాన్ని తినకుండా కుండల కొద్దీ ప్రసాదాన్ని కింద పడేయడం మీరు ఎక్కడైనా చూసారా? అది పూరిలోనే చూస్తాం. అవును, అది ఎందుకో మీకు తెలుసా? అందరి హృదయాల్లో ప్రేమ భక్తిని నింపే రథయాత్రకు భూమి మీద ఉన్న మనుషులే కాకుండా 14 లోకాల నుండి అనేక మంది దేవతలు, అసురులు భూత ప్రేత రథయాత్ర సమయంలో ఆ జగన్నాథుని చూసి భాగ్యం పొందడానికి తరలివస్తారు. బలరాముడు, సుభద్ర రథాలకు కనిపించని ఎన్నో శక్తులతో రక్షణగా ఉంటాయని నమ్ముతారు. అందుకే రథయాత్ర ముగిసే ముందు మధురమైన ఈ పానీయాలతో 100 లీటర్ల తీయటి పానీయాలను తయారు చేసి వాటిని 9 పెద్ద కుండలలో నింపి ఒక్కో రథంపై 3 కుండలు పెట్టి ఆ జగన్నాథుడికి సమర్పించిన తర్వాత కిందకు పడేస్తారు. మనకి కనిపించని ఎన్నో శక్తులకు ప్రసాదంగా ఇలా చేస్తారు. ఇలా చేయడాన్ని అదరపాన అంటారు. పెద్ద కళ్ళు నిండా ప్రేమ, కరుణ నిండిన మన జగన్నాథుని.